సరిచేస్తూ దరిచేర్చు ఓ దేవా, సరిచేస్తూ దరిచేర్చు ఓ దేవా, సరిచేస్తూ దరిచేర్చు ఓ దేవా.
అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మనం చెవి గురించి మాట్లాడుకుందాం. చెవి అంటే అందరికీ తెలుసు. ఆధ్యాత్మిక విద్యలో ఈ చెవి యొక్క ప్రాధాన్యత ఎంత ఉంది అనేది మనం కొంత యోచన చేయాలి. ఈ చెవి అగ్ని ప్లస్ ఆకాశం చేత తయారు చేయబడింది. ఇది జ్ఞానేంద్రియములలో ఒకటి. చెవి ఒకటే ఉంటే సరిపోతుందా, వినికిడి కూడా ఉండాలా అంటే చెవి ఉన్న వాళ్ళందరికీ వినపడుతుందని గ్యారంటీ లేదు. కాబట్టి వినికిడి అనేటువంటి మరొక భాగం ఉంది. ఈ రెండు కలిస్తేనే ఒక శబ్దము మనం వినగలుగుతాము. కాబట్టి వినికిడి అనేటువంటి భాగము నీరు ప్లస్ ఆకాశం చేత తయారు చేయబడింది. ఈ రెండు భాగాలు కలిసి బయట నుంచి మన ఒక శబ్దము లోపలికి చేరుతుంది, చెవి ద్వారా, వినికిడి ద్వారా. ఈ రెండు భాగాల పని అయిపోయిన తర్వాత మనస్సుకు చేరుతుంది. ఈ విషయం మనస్సు స్వీకరించి బయట నుంచి ఒక మంచి మాట కానీ ఒక చెడ్డ మాట కానీ స్వీకరించి అది బుద్ధికి అందజేస్తుంది. ఈ మనస్సు ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, ఆకాశము ప్లస్ గాలి చేత తయారు చేయబడింది. ఈ మనస్సు బుద్ధికి విషయాన్ని అందజేస్తుంది. పలాని వాడు ఈ బూతు మాట మాట్లాడాడు, లేదా ఈ మంచి మాట మాట్లాడాడు, పలాని వాడు two plus two is equal to five అన్నాడు అని తీసుకెళ్ళి బుద్ధికి ఇస్తుంది. అప్పుడు బుద్ధి చురుకైంది, అది two plus two is equal to four అవుతుంది అని అది అక్కడ విశ్లేషణ చేయాలి. ఎక్కడ? బుద్ధిలో, మనసులో కాదు, బుద్ధిలో. కాబట్టి మనస్సు కంటే బుద్ధి విశ్లేషణ శక్తి ఉంది కాబట్టి అది బలమైంది. ఆ బుద్ధి ఆకాశము ప్లస్ అగ్ని చేత తయారు చేయబడిన భాగము. ఆ బుద్ధి విశ్లేషణ చేసి జీవుడికి, పక్కనే ఉన్న కుమారుడికి అంటే మనకు అందజేస్తూ ఉంది. అంటే ఒక ఉన్న విషయము ఇన్ని భాగాలుగా ఇన్ని విధాలుగా వెళ్తుంది.
ఇది లోపలికి పోయేటువంటి విషయ మార్గము. ఇది లోపలికి అంటే శరీరం లోపల కుమారుణ్ణి చేరే విషయ మార్గము. విషయాలు చెవి ద్వారా విషయాలు వెళ్తాయి. అదేవిధంగా లోపటి నుండి రావాలి ఒక విషయము అంటే అది మనకు కర్మచక్రం ఉందని తెలుసు. ఆ కర్మచక్రంలో ఏదైతే నిర్ణయించబడిందో ఆ నిర్ణయాన్ని చిత్తము అనేటువంటి ఒక భాగము స్వీకరించి ఆ చిత్తము ద్వారా మనస్సుకి అందజేస్తూ ఉంది ఒక విషయం. ఈ మాట అనాలి, ఈ మాట తిట్టాలి, లేకపోతే ఈ ఈ విషయం కర్మేంద్రియాలకి, ఈ విషయం జ్ఞానేంద్రియాలకు అందజేయాలని ఒక సమాచారం వస్తూ ఉంటే అది మనస్సు స్వీకరించి ఆ చిత్తంలో ఏదైతే చెప్పబడిందో అది యథార్థంగా కర్మేంద్రియాలకు జ్ఞానేంద్రియాలకు అందజేస్తూ ఉంది. ఇది లోపల నుంచి మనస్సు మళ్ళీ జ్ఞానేంద్రియాలకు కర్మేంద్రియాలకు అందజేస్తుంది. ఈ మనస్సు మనం బాగా పరిశీలన చేస్తే చాలా అమాయకురాలు, అమాయకుడు, స్వచ్ఛమైన వాడు, ఏ కల్మషం లేనివాడు, గొడ్డి చాకిరి జీవితం, గాడిద చాకిరి చేస్తుంటాడు. పొద్దున్న లేవంగానే మంచి మాట, బూతు మాట, ఇంకోటి ఇంకోటి, తిట్టుకునేవి, అరుచుకునేవి, రకరకాల విషయాలు, నవ్వుకునే విషయాలు అన్నీ బయట నుంచి లోపల తీసుకెళ్తుంటాడు, లోపల నుంచి బయటికి తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి ఈయనని దూత అన్నారు, దూత అన్నారు. ఈ దూత నిరంతరము విషయాల్ని అటు ఇటు ఇటు అటు తీసుకెళ్తూ ఉంటాడు. కానీ మనస్సు ఒక నిర్ణయం అంటూ తీసుకోడు తీసుకోదు. ఒక నిర్ణయానికి అధికారి మనస్సు కాదు. ఒక నిర్ణయం తీసుకునే అవకాశం మనసుకు లేదు. ఇది ఒక యంత్రము, ఇది ఒక పని ముట్టు, పని విధానము. సొంతగా నిర్ణయం మనసు తీసుకోలేదు. కాబట్టి ఈ మనస్సు చాలా గొప్పది, ప్రశాంతమైంది, కల్మషం లేనిది, పాల వంటిది, వెన్న వంటిది అని. ఎందుకు అంటే అతన్ని గమనిస్తే, ఆ మనసుని గమనిస్తే ఏం చేస్తాడు, ఈ ఈ సమాచారం అటు తీసుకెళ్తాడు, ఆ సమాచారం ఇటు తీసుకొస్తున్నాడు. ఇంత పని చేస్తున్న నిన్ను మంచి మనసు అని, చెడ్డ మనసు అని ఇలా రకరకాలుగా అంటుంటారు. నా మనసు వేరే వాళ్ళకి ఇచ్చానని, ప్రేమించానని, ప్రేమించే మనసు అని, జాలిపడే మనసు అని ఇట్లా రకరకాలు చెప్తుంటారు. మనసుకు అలాంటివి ఏమీ లేవు. ఉన్నదంతా పైనుంచి అంటే కర్మ నుంచి ఏదొస్తే అది తీసుకొచ్చి కర్మేంద్రియాలకు జ్ఞానేంద్రియాలకు అందజేస్తూ ఉంది. అట్లనే బయట నుంచి వచ్చిన విషయాలన్నీ లోపలికి అందజేస్తూ ఉంది. కాబట్టి స్వచ్ఛమైన దూత, నిరంతర దూత, కల్మషం లేనటువంటి దూత మనస్సు. ఈ మనస్సులో ప్రపంచ విషయాలు కనిపించేవి, కనుక తెలియబడేవి, వేరే వాడు అన్నవి మనము ఆ మనసు రికార్డ్ చేసి పెట్టుకుంటుంది. అంటే మననం చేయడానికి, మీకు ఎప్పుడన్నా మననం చేయడానికి మీ ఇల్లు జ్ఞాపకం పెట్టుకుంటుంది, మీకు ఇంట్లో బంధువుల్ని అన్నిటినీ జ్ఞాపకం పెట్టుకుంటుంది, మనస్సు జ్ఞాపకం పెట్టుకుంటుంది. కాబట్టి మనస్సు ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని మననం చేస్తూ ఉంది, దానికి అదొక బలం ఉంది మనసు. కాబట్టి ఒక విషయాలు మర్చిపోతే వాడిని మతిమరుపోడు అంటాం. కాబట్టి ఈ మనసు చురుగ్గా విషయాల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే మనం ఈరోజు మనం అన్ని గుర్తుపెట్టుకోగలుగుతున్నాము. మన పేరు, తర్వాత మన ఇల్లు, మనకున్న బంధువులు అన్నీ కూడా. మనం ఒక పని చేయాలంటే పనిముట్లు ఎక్కడ ఏమేమి ఉన్నాయని జ్ఞాపకం పెట్టుకుంటాము. ఇదంతా మనసులో జ్ఞాపకాలు ఉంటాయి. ఎవరన్నా ఒక పనిముట్టు మనం పెట్టిన చోట లేకపోతే మనం కొంత కంగారు పడతాం, ఇక్కడ ఒకటి ఉండాలి, లేదు అది ఇది అని మళ్ళీ బుద్ధిని ఉపయోగించి మళ్ళీ రకరకాలుగా ఆలోచిస్తుంటాం. అయితే ఈ మనస్సు చాలా గొప్పది. ఎందుకు అంటే ఐదు కర్మేంద్రియాల ద్వారా వచ్చే సమాచారాన్ని తీసుకొని లోపల బుద్ధికి అందజేస్తూ ఉంది. కాబట్టి దీని మీద నింద లేదు, మనస్సు మీద నింద లేదు. ఈ మనస్సుకి ఏ విషయాలు అందిస్తే అవే తీసుకెళ్తుంది కానీ ఇంకొకటి తీసుకోపోదు. కనుక మనస్సు ముందు తెల్లటి కాగితం లాంటిది అని మనం నిర్ధారణకు వచ్చాం. ఓకే, ఈ తెల్లని కాగితమైన మనస్సులో ఈ మాటల విషయాల చేత బూతు మాటలు ఆ తెల్లటి పేపర్ని నల్లగా చేయొచ్చు, లేదా ఇంకోటి ఇంకోటి రకరకాలు ఆ విషయాలను బట్టి మనసు స్పందిస్తూ ఉంది. కాబట్టి విన్న విషయాలు ఘంటసాల పాట అయితే హాయిగా ఉంటుంది, లేదు కర్ణ కఠోరమైన బూతు మాటలు అయితే అది రకరకాలుగా ఉంటుంది. అంటే నువ్వు తీసుకున్న విషయాన్ని బట్టి అది స్పందిస్తూ ఉంది. ఓకే, రైట్, ఇదంతా ఓకే. మనం రోజు చిన్నప్పటి నుంచి ప్రపంచ విషయాలు తెలుసు, అన్ని రకాలైనటువంటివి తెలుసు. ఓకే, కొత్తగా భూమి మీద లేనటువంటి, విననటువంటి, తెలియనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఆ విషయాలను ఏమంటాము? ఆత్మ సంబంధమైన విషయాలు. ఆత్మ సంబంధమైన విషయాలు. ఈ విషయాలు చెవి నుంచి మన లోపలికి పోవాలి. కొత్త విషయాలు ఇవి, ఎవరు తెలియని విషయాలు. ఇంతవరకు లోపల నుంచి బయటికి రాలేదు, బయట నుంచి లోపలికి పోలే ఈ విషయాలు. ఎప్పుడైతే క్రీస్తు వచ్చాడో అప్పటి నుండి ఈ కొత్త విషయాలు చెవికి చేరుతూ ఉన్నాయి.
ఇవి కొత్త విషయాలు, ఇవి ఆత్మ సంబంధమైన విషయాలు, భూమి మీద లేనటువంటి విషయములు. ఇవి సువార్త ద్వారా క్రీస్తు ద్వారా వచ్చిన ప్రత్యేకమైన తెలియనటువంటి విషయాలు. బుద్ధికి తెలియదు, లోపల ఉన్న జీవుడికి తెలియదు, మనసుకు తెలియదు, పైన కర్మచక్రంలో రాయలే, ఎక్కడ లేవు. భూమి మీద ఎవడు మాట్లాడలే. మాట్లాడకపోతే మనకి ఎటువంటి విషయాలు తెలియదు. కాబట్టి కొత్తగా క్రీస్తు వచ్చి పరలోక సంబంధం అన్నాడు. అంటే ఈ లోక సంబంధం కాని విషయాలు చెవి ద్వారా మనం వింటున్నాము. అప్పుడు వాటిని ఏమంటాము? ఈ విషయాలు ఇహలోక విషయాలు కావు. మనస్సు అప్పటి వరకు ఇహలోక విషయాలు విన్నది, ఇటు తీసుకొచ్చింది, అటు తీసుకొచ్చింది, జ్ఞాపకం పెట్టుకుంది, రాసి పెట్టుకుంది, డైరీలో రాసుకుంది, సీడీలో రాసుకుంది, హార్డ్ డిస్క్లో పెట్టుకుంది, అన్నీ పెట్టుకుంది. కొత్త విషయాలు ఇవి. ఇవి పరలోక ఆత్మ సంబంధమైన విషయాలు కొత్తవి. ఈ విషయాలు చెవి ద్వారా, వినికిడి ద్వారా, మనస్సు ద్వారా మరియు బుద్ధికి చేరినప్పుడు బుద్ధి వాటిని విశ్లేషించి ఇవి ప్రత్యేకమైన విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలు అని ఆ జీవుడికి అంటే కుమారుడికి అందజేస్తుంది. కుమారుడు ఆనందపడతాడు, సంతోషిస్తాడు. ఇవి ప్రత్యేకమైన విషయాలు కాబట్టి ఇది ప్రత్యేకంగా చెవి ద్వారా చేరుతుంది కాబట్టి ప్రత్యేకంగా విని వినికిడి నుంచి ప్రత్యేకంగా మనస్సు ద్వారా ప్రత్యేకంగా బుద్ధికి చేరుతుంది కాబట్టి ఇవన్నీ ప్రత్యేకమైన ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలు చెవులు గలవారు వినును గాక అని మనకి మత్తయి సువార్త పదకొండు పదిహేను చెప్పి ఉన్నారు క్రీస్తు. చెవులు గలవారు వినును గాక అంటే రోజు వింటున్నాం, చెవులు అందరికీ ఉన్నాయి, ఏం వింటున్నాం అంటే ఈ విషయాలు వినాలంటే ఇవి ప్రత్యేకమైన విషయాలు, ఇవి చెవులు గలవాడు వినును గాక అంటే ఇవి ఎందుకు ప్రత్యేకంగా ఉన్నాయి అంటే ఇంతవరకు లోకంలో లేవు కాబట్టి ఇవి వినాలనే ఆసక్తి, ఇవి వినాలి, ఈ మాటలు ఈ మాటలు తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో, శ్రద్ధ ఎవరికైతే ఉంటుందో వాళ్ళని చెవులు గలవారు అని చెప్పి మాట్లాడాడు. అంటే ప్రత్యేకంగా ఇవి వినాలి అని వాడు చెవులు గలవాడు అంట. మిగతా ప్రపంచ విషయాలు వాళ్ళ చెవులు లేనట్టే, దేవుడి దృష్టిలో చెవులు లేనట్టే.
కాబట్టి దేవుడి విషయాలు ఏమై ఉన్నాయి? ఆత్మ సంబంధమై ఉన్నాయి. కాబట్టి ఆ కొత్త విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలు, ఆ జ్ఞాన అగ్ని, జ్ఞాన రక్తము విషయాలు చెవి ద్వారా చేరితే, వినికిడి ద్వారా చేరి మనసుకు చేరితే మనసు అప్పుడే ప్రత్యేకమైన విషయాలుగా లెక్కిస్తుంది. అప్పుడు ఆ విషయాలు తీసుకున్నప్పుడు మనిషి మనస్సు ఎట్లా స్పందిస్తుంది? ఆనందంగా స్పందిస్తుంది. <laughs> అంటే మిగతా ప్రపంచ విషయాల్లో ఎట్లా స్పందించాలనో తెలుసు మనందరికీ, కానీ ఇవి ప్రత్యేకమైన జ్ఞాన విషయాలు కాబట్టి ప్రత్యేకంగా స్పందిస్తుంది మనస్సు. మనకి సినిమా చూస్తే రకరకాలుగా స్పందిస్తుంది మనస్సు. ఒకసారి ఏడుస్తాం, ఒకసారి నవ్వుతాం, ఒకసారి పాట వస్తుంది, ఒకసారి రొమాంటిక్ సీన్స్ వస్తాయి, ఒకసారి ఫైటింగ్లు వస్తాయి, ఇక రకరకాలుగా స్పందిస్తుంది. కానీ జ్ఞాన విషయాల దగ్గర ఎట్లా స్పందిస్తుంది అంటే ఆనందంగా, సంతోషంగా స్పందిస్తుంది. బుద్ధికి ఆ విషయం తీసుకొని బుద్ధి ఇవి ప్రత్యేకమైన విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలు అని ఆ బుద్ధి విశ్లేషణ చేసి బుద్ధి కూడా తేజోమయంగా జ్ఞాన సంబంధంగా మారుతుంది. అప్పుడు ఈ పరలోక రాజ్య విషయాలు ఆలోచించడంలో బుద్ధి పనితీరు ప్రత్యేకంగా ఉంటుంది. ప్రత్యేకమైన మాటలు కాబట్టి ప్రత్యేకంగా ఉంటుంది. కుమారుడు కూడా ఈ మాటలు విని ప్రత్యేకంగా ఫీల్ అవుతాడు. అంటే ఇహలోక సంబంధంగా కాకుండా అనుభవిస్తాడు. కాబట్టి మనకి రెండు రకాల విషయాలు మనస్సులో ఉంటాయి. ఒకటి పరలోక సంబంధమైన విషయాలు, రెండు ఇహలోక సంబంధమైన విషయాలు. ఇప్పుడు మారు మనస్సు అంటే ఏంటి? మనస్సును మార్చుకోవడం కాదు. మనస్సులో ప్రపంచ విషయాలు అందరికీ ఉంటాయి. అవి అజ్ఞానికి పుట్టిన ప్రతి ఒడికి ఉంటాయి. ప్రపంచ విషయాలు అందరికీ ఉంటాయి. ఆ బిచ్చగాడినో లేకపోతే ఇంకొకరినో ఆ వేశ్యనో ఎవరినో కదిలిచ్చినా అద్భుతంగా చెప్పగలుగుతారు, అద్భుతంగా మాట్లాడగలుగుతారు. వాళ్ళు నీతి చెప్తారు, అనీతి చెప్తారు, ప్రపంచం చెప్తారు, రాజకీయం చెప్తారు, అని చెప్తారు. ప్రపంచ విషయాల్లో మనసు చాలా చురుగ్గా ఉంటుంది. కానీ ఆత్మ సంబంధమైన విషయాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇవి మనిషి లోపలికి వెళ్ళిన తర్వాత మనస్సు ఇది ప్రత్యేకంగా ఇది చలిస్తుంది. కాబట్టి మనస్సులో ఈ ఆత్మ సంబంధమైన విషయాలు చలిస్తే, సంచరిస్తే, చేరితే, తిరిగితే, కదిలితే ఆ మనస్సు ఆత్మ సంబంధమైనది. ఆ మనస్సు దైవిక సంబంధమైనది. ఆ మనస్సు చాలా గొప్పది.
ఈ మనస్సులో ఏది కదులుతుంది అనే దాన్ని బట్టి నీ శరీర స్థితి ఉంటుంది. నువ్వు ఎప్పుడో ఎవడో ఒకడు నిన్ను అవమానించిండు, భూతమాటలు తిట్టిండు, ఆ మనస్సు ఆ విషయాలు తీసుకొచ్చినప్పుడు నీకు నువ్వు రగిలిపోతావు, నువ్వు కుమిలిపోతావు, నువ్వు కోపంతోనూ ఇంకో దాంతోనూ నీ శరీరము స్పందిస్తుంది. ఆ స్పందన నీకు అది మనసు ఎంత కొంతసేపు నిలబడితే అంతసేపు ఉంటుంది. ఒకరు తలుచుకుంటే నవ్వు వస్తుంది, ఏదైనా సినిమా కామెడీ చూస్తే నవ్వు వస్తుంది, అది మనసులో ఎన్నిసార్లు అది జ్ఞాపకానికి వచ్చినా నవ్వే వస్తుంది. అట్లనే కొన్ని విషయాలు మనకి ఏదైతే మనకు అనుభవం ఉందో దాన్ని మళ్ళా తీసుకొచ్చినా అదే అనుభవం ఉంటుంది, మళ్ళా తీసుకొచ్చినా అదే అనుభవం ఉంటుంది. అదేవిధంగా ఆత్మ సంబంధమైన విషయము మనసులో ఆనందం కలగజేస్తుంది కాబట్టి ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకున్నాను ఆనందంగా మనసు ఉంటుంది. మనసును బట్టి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉంటాయి, నడుచుకుంటాయి. కనుక ఈ మనస్సు పదింటి కంటే పెద్దది, బలమైంది. భగవద్గీతలో బలాలు చెప్పాడు. కర్మేంద్రియాల కంటే జ్ఞానేంద్రియాలు బలమైనవి, జ్ఞానేంద్రియాల కంటే మనస్సు బలమైంది, మనస్సు కంటే బుద్ధి బలమైంది, బుద్ధి కంటే ఆత్మ బలమైనది. కాబట్టి ఈ బలాలు చూసుకుంటే మనస్సు శరీరంలో చాలా బలమైంది. కాబట్టి మనస్సును బట్టి శరీర స్థితి ఉంటుంది. మనస్సులో ఆత్మ సంబంధమైన విషయాలు కదులుతూ ఉంటే ఆ శరీరము ఆ మనస్సు తగినట్టు నడుచుకొని అది ఆనంద సంబంధంగా శరీరం సంచరిస్తుంది, అనుభవిస్తున్నాడు జీవుడు. ఆ స్థితిని అనుభవిస్తాడు. మనసు ఎట్లుంటే ఆ స్థితినే జీవుడు అనుభవించాలి. కాబట్టి ఈ మనస్సులో ఏ విషయాలు ఉండాలి? ఆత్మ విషయాలు ఉండాలి. ఆత్మ విషయాలు ఎవరికి తెలుసు? క్రీస్తుకు తెలుసు. క్రీస్తు బైబిల్ ద్వారా తెలియజేసిన విషయాలు మనము చదువుకొని విన్నా, ఎవరైనా చెప్పినా విన్నా ఆ విషయాలు చెవి నుంచి మనసుకు చేరి మనసు ఆనందంగా మారుస్తుంది మన దేహయాత్రను, మన పరిస్థితిని. కాబట్టి మనసులో ఆత్మ విషయాలు ఉండాలి. అప్పుడు మనస్సు ఆత్మ సంబంధమై దైవ సంబంధమైన మనస్సుగా, మారు మనస్సుగా లెక్కింపబడుతుంది. మనసులో ఏ విషయం నడిస్తే వాడు దాని సంబంధి. ఒక అందమైన స్త్రీ గురించి మనసులో ఆలోచన జరుగుతూ ఉంటే వాడు ఆ అందమైన స్త్రీ, ఆ కామము, ఆ ఆశ దానికి సంబంధించిన వాడే, అంతే కదా. మనస్సు ఎట్లుంటే వాడు మన స్థితి అట్లుంటది. లేదు ఆత్మ సంబంధమైన విషయాలు, జ్ఞాన సంబంధమైన విషయాలు ఆ మనస్సులో నడుస్తుంటే వాడు ఆత్మ సంబంధి. అంటే ఏ విషయాలు నీ శరీరంలో నడుస్తున్నాయో దాన్ని బట్టి నీ స్థితి ఉంటుంది. ఒకడు ఒకడు ఒకరిని చంపాలి, అనేటువంటి వానికి పగ ఉంది, వాడు చంపాలి. అదే లోపల నడుస్తుంటే వాడి జీవితం కూడా అట్లనే నడుస్తుంది. పగ తీర్చుకోవాలి, మనం చంపాలి అని ఆ మనస్సు నిరంతరం అట్లనే తయారు చేసి వాడిని కఠినంగా తయారు చేస్తుంది, వాడిని క్రూరంగా తయారు చేస్తుంది, వాడు స్మరణలోనే అది ఉంచుతుంది. వాడిని చంపిందాక ఈ మనస్సు వానికి ఆ విషయం అందజేస్తూనే వాడిని ఆ క్రూరుడుగానో మూర్ఖుడుగానో తయారు చేస్తుంది. అనేదంతా కర్మకు లోబడే ఉంటుంది. ఇప్పుడు ఈ జ్ఞాన విషయాలు వచ్చి చేరిన తర్వాత ఇవన్నీ పోతాయి. అవన్నీ ఆ క్రూరత్వము లేకపోతే ఇంకోటి ఇంకోటి దాని గురించి నేను ఎందుకు ఆలోచన చేయాలి, వాళ్ళ గురించి వాళ్ళ పాపం వాళ్ళదే పోని, అన్నిటికీ కర్మ ఉంది, అన్నిటికీ దేవుడు చూసుకుంటాడులే అని ఈ ప్రత్యేకమైన విషయాలు వచ్చినప్పుడు అంత పెద్ద క్రూరుణ్ణి కూడా మార్చేస్తుంది జ్ఞాన విషయాలు. అప్పుడు వానికి ఏదైతే నిర్ణయించబడిందో, ఏది కర్మ ప్రకారం మనస్సు ఏదైతే ఎట్లా ఆడించాలనో అట్లా ఆడించకుండా ఈ జ్ఞాన విషయాలు వచ్చి ప్రపంచ విషయాల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. అప్పుడు మనసులో ఆత్మ విషయాలు నిలబెట్టుకొని ఆ క్రూరత్వం పోగొట్టుకొని ఆ బలహీనత పోగొట్టుకొని ఆత్మ సంబంధమైన జీవితం గడపవచ్చు. ఇదంతా చెవి ద్వారా మనకి జ్ఞానము లోపలికి చేరితే, మనస్సులో చేరితే, బుద్ధికి చేరితే, జీవుడికి చేరితే, జీవుడు సంతోషిస్తే ఇది ఒక దారి ఏర్పడుతుంది. అప్పుడు దేవుడి విషయాలు ఎక్కడ చెప్తున్నా వినాలి, ఏ ఒక్కరు ఏ మాట చెప్పినా వినాలని కుతూహలం కలుగుతుంది, బుద్ధి ప్రేరేపిస్తుంది, మనస్సు ప్రేరేపణ కలుగుతుంది, అటువైపే లాక్కొని తీసుకొని వెళ్తుంది. అరే ఇక్కడ ఎవరో సువార్త చెప్తున్నారు వినాలి, ఇక్కడ ఎవరో జ్ఞాన విషయాలు చెప్తున్నారు, ఇక్కడ ఎవరో భగవద్గీత చెప్తున్నారు, ఇక్కడ ఎవరో ఖురాన్ చెప్తున్నారు, ఆత్మ సంబంధమైన విషయాలు చెప్తున్నారు, ఇక్కడ దేవుని మాటలు మాట్లాడుతున్నారు. అటువంటి ఆకర్షణ మనసు చేస్తుంది. ఇప్పుడు ఎక్కడైనా రోడ్డు మీద మనం కూర్చుంటే పది మంది అమ్మాయిలు పోతుంటే అరే ఈ అమ్మాయి బాగుందిరా అని మనసు అట్లా లాగుద్ది. అంటే ఏంది, ప్రపంచ విషయాల్లో ఇట్లాంటి ఉదాహరణలు ఇవి తొందరగా మనకు కనెక్ట్ అవుతాయి. అట్లనే దైవికమైన విషయాల్లో జ్ఞాన విషయాలతో కనెక్ట్ అయితే వాడు చెవులున్నోడు అంటే నా నా విషయాల్ని ఎక్కువగా వాడు వినాలనుకుంటాడు కాబట్టి దేవుని దృష్టిలో చెవులు గలవాడు వినును కాక అన్నాడు. అంటే దేవుడి విషయాలు విన్నోడు దేవుని దృష్టిలో చెవులున్నోడు కాబట్టి దేవుడు ఏమంటాడు, చెవులు గలవాడు వినును గాక. కాబట్టి ఈ చెవి ద్వారా మనకి రెండు విషయాలు చేరుకుంటాయి. ఒకటి ప్రపంచ విషయము, రెండు పరమాత్మ విషయం. పరమాత్మ విషయం చేరితే నీకు నిన్ను పుట్టించినందుకు దేవుడు సంతోషిస్తాడు. ఎందుకు? మనకి చెవిచ్చినా, వినికిడిచ్చినా, మనసు ఇచ్చినా నా విషయాలు చేరుతున్నాయిలే, వాడిని సృష్టించినందుకు నేను హ్యాపీ అనుకుంటాడు దేవుడు. లేదు ప్రపంచ విషయాలే చేరుతున్నాయి అనుకో, అప్పుడు దేవుడికి ఏం సంతోషం ఉండదు. <laughs> అందుకోసం పూర్వం పెద్దలు ఏం చేసేవాళ్ళు, స్త్రీలకు అంటే చెవుల దిద్దులు పెట్టేవాళ్ళు. బంగారం పరమాత్మకు గుర్తు కాబట్టి ఈ చెవులకు బంగారంతో అలంకరించుట. చెవులు చాలా విలువైనవి, చాలా గొప్పవి, ప్రత్యేకమైనవి. శరీర అన్ని భాగాల్లో కంటి కంటే కూడా కంటి కంటే కూడా కన్ను కంటే కూడా చెవే చాలా ముఖ్యమని ఈ చెవులకు బంగారంతో దిద్దులు చేసేవాళ్ళు. చేసి ఆమె చెప్పేవాళ్ళు, అమ్మా తల్లి, ఇక మీదటి నుంచి నువ్వు బంగారం లాంటి మాటలే వినాలి, అంటే పరమాత్మ మాటలే వినాలి, దేవుడి మాటలే వినాలి. ఈ చెవు సృష్టించినోడు దేవుడు కాబట్టి పరమాత్మ విషయాలే విను, అనవసరమైన అడ్డమైన విషయాలు వినొద్దని ఈ చెవులకి దిద్దులు బంగారంతో చేయించేవాళ్ళు. అది దాని అర్థం. అది వాస్తవంగా బంగారము పరమాత్మకి గుర్తు. చెవి ద్వారా ఏ విషయం విన్నా అవి దేవుని విషయాలే కానీ ఉండాలని ఆ రోజు పెద్దలు ఆ విషయం పెట్టుకున్నారు. ఈరోజు ముఖం అందం చూపించుకోవడానికి, అందంగా కనపడడానికి ఈ బంగారపు దిద్దులు, చెవు కమ్మలు అని తిరుగుతున్నారు. అర్థం మారిపోయింది. దేవుడు పెద్దలు చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాట రెండు అపార్థం అయిపోయినాయి. కాబట్టి చెవి ద్వారా ఎవడైతే దేవుడి విషయాలు వింటున్నాడో వాడు చెవులు గల కలిగిన వాడు, చెవులు కలిగినవాడు వాడు. చెవులు వానికి ఉన్నాయి, దేవుని దృష్టిలో ఉన్నాయి. మన దృష్టిలో అందరికి చెవులు ఉన్నట్టే, కానీ దేవుని దృష్టిలో దేవుని విషయాలు విన్నవాడికి మాత్రమే చెవులు ఉన్నాయి. చెవులు గలవాడు వినును గాక. దేవుడి విషయాలు ఎవడు వింటాడు? చెవులు ఉన్నోడు వింటాడు. ఏ చెవి ఉన్నోడు? బంగారం చెవి ఉన్నోడు. బంగారం చెవి అంటే దేవుడి విషయాలు మాత్రమే వినాలని ఆలకించేవాడు బంగారం చెవి కలిగిన వాడు. దేవుడు సృష్టించిన ఆ ఈ చెవిని వాడు గౌరవిస్తున్నట్టు లెక్క. ఈ గౌరవార్థమే దిద్దులు పెట్టుకున్నారు. పురుషులు కూడా రెండు పెట్టుకుంటారు ఇక్కడ. ఇప్పుడు ప్రత్యేకంగా మారిపోయింది. కాబట్టి విషయాలు రెండు రకాలు, ఒకటి ప్రపంచ విషయాలు, రెండు పరమాత్మ విషయాలు. పరమాత్మ విషయాలన్నీ బంగారం లాంటివి, విలువైనవి అని అర్థం, విలువైనవి. ప్రపంచ విషయాలు విలువ లేనివి, వ్యర్థమైనవి. కాబట్టి రెండు భాగాలుగా ఉన్నాయి విషయాలు. ఇందులో ఏదైనా వేసినామంటే రెండు రకాల విడదీసి చూసుకోవాలి. ఏమేయాలి ఇందులో? ఇందులో ఏమేయాలి? దేవుని మాటలు వేయాలి. అప్పుడు బంగారం మాటలు వేయాలి. బంగారం మాటలు వేయడానికే ఇవి ఉన్నాయి, దేవుడు పుట్టించినందుకే. కాబట్టి ఇందులో ఏమేయాలంట? బంగారం మాటలు, ఆత్మ సంబంధమైన పరమాత్మ సంబంధమైన దేవుని జ్ఞాన విషయాలు ఇందులోకి పోవాలి, వేరే విషయాలు పోవద్దు. అందుకోసమని గుర్తుగా బంగారపు కమ్మలు దిద్దులు చేయించుకున్నారు.
చెవులు గలవారు వినుగాక అంటే ఎవడైతే దేవుని విషయాలు నిరంతరం వింటున్నాడో, ఆలకిస్తున్నాడో, మళ్ళీ లోపల నుంచి కూడా అవే జ్ఞాపకం చేసుకుంటాడో వాడు దేవుని సంబంధి. ఆ మనసు బంగారం లాంటి మనసు. బంగారం లాంటి మనసు అంటే ఏంటి అర్థం? జ్ఞాన సంబంధమైన మనసు అని. జ్ఞాన విషయాలు ఉన్నాయి కాబట్టి దాన్ని బంగారం లాంటి మనస్సు అంటారు. చెవులు గలవాడు వినును గాక. కాబట్టి మనం రోజు ఏమి వింటున్నాం అంటే ప్రపంచ విషయాలు, చెత్త చెదారం, మన్ను, మట్టి, మశానం అన్నీ చెవి ద్వారా చేరుతున్నాయి. ఎవరు ఏది చెప్పినా, వాళ్ళ కుటుంబంలో కన్నుకున్నా, తిట్టుకున్నా అన్నీ చెప్తుంటాం, తెలుసుకుంటాం. ఆ చిరంజీవి గురించో, సినిమా యాక్టర్ల గురించో, ఆ పనికి వాళ్ళ అన్నీ చెవి ద్వారా రోజు చేరుతుంటాయి. వాడిట్టా, రాజకీయ నాయకుడు ఇట్టా, ఇది అని. ఇవంతా దేవుని దృష్టిలో చెవులు లేని వాళ్ళే. చెవులు ఉన్నోడైతే దేవుడి విషయాలు ఆకర్షిస్తాడు. కాబట్టి ఈ స్పీచ్ కూడా చెవులు గల వారికే, బంగారం లాంటి మనస్సు గల వారికి, అదే బంగారం లాంటి బుద్ధి కలిగిన వాళ్ళకు, అంటే ప్రత్యేకమైన విషయాలు కాబట్టి ప్రత్యేకంగా ఇవి ఉంటుంది. మనం ఈ చెవి ద్వారా కేవలం దేవుడి విషయాలు వినాలని నిర్ణయం తీసుకొని, ఆ నిర్ణయాన్ని బలపరుచుకొని, ఆ నిర్ణయాన్ని బలోపేతం చేసి, అధికం చేసి రోజులో ఎక్కువ దేవుడి విషయాలు వినటానికి ఈ చెవిని ఉపయోగించాలి. చెవి ద్వారా దేవుడి విషయాలు చేరాలని నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఆయన సంతోషించటం పక్కన పెడితే మనం బాగుపడతాం. అలాంటి విషయాలు మన హృదయంలోకి వస్తే, మన మనసులోకి వస్తే, బుద్ధిలోకి వస్తే జీవుడు బాగుపడతాడు. పాపం పోతుంది, కష్టాలు పోతాయి, కన్నీళ్ళు పోతాయి, పాపం పోయి మోక్షం పోయే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి అన్నిటికీ దారి, చాలా గొప్ప దారి ఇది, ఇది చెవి. కాబట్టి దేవుడు చాలా గొప్పగా చెప్పాడు చెవి అనేటువంటి భాగం గురించి, వినికిడి అనే భాగం గురించి, మనస్సు అనే భాగం గురించి. ఇప్పుడు దైవ విషయాలే మనసులో నడుస్తూ ఉంటే నీకే పాపం లేదు, నీకే పాపం లేదు. ప్రపంచ విషయాలలో మంచి వాళ్ళు వస్తే పాపం ఎక్కుతుంది, తలకెక్కుతుంది. కాబట్టి దేవుడి విషయాలు మాట్లాడినా విన్నా పాపం రాదు, పోదు.
పాపం పోవచ్చు. ఎందుకంటే దేవుడి విషయాలు వింటున్నాము, మాట్లాడుతున్నాం కాబట్టి ఆ సమయంలో ఆ విషయాలే నడుస్తుండటం వలన అక్కడ పాపం ఉండదు. ఎప్పుడైతే దేవుడి విషయాలు హృదయంలో నడుస్తుంటాయో, ఎప్పుడైతే దేవుడి విషయాల ప్రకారం మనసు, బుద్ధి, చిత్తం అన్నీ నడుస్తున్నాయో అప్పుడు పాపం అనుభవించకుండా తప్పించుకున్నాడు అవుతాం. కాబట్టి ఇది ఒక మంచి దారి. ఈ చెవుల ద్వారా విషయాలను విషయాలు రెండు భాగాలు చేసుకుందాము. ఒకటి ప్రపంచ విషయాలు, రెండు ఆత్మ సంబంధమైన విషయాలు. ఆత్మ సంబంధమైన విషయాలు మాత్రమే చెవి ద్వారా చేరాలని మనము నిర్ణయం తీసుకుంటే మనకి చెవులున్నట్టే దేవుడు ఒప్పుకుంటాడు, మనకి చెవులున్నట్లే దేవుడు ఒప్పుకుంటాడు. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.